Khammam నగరంలో కావాలని కొంతమంది తిరంగా ర్యాలీని అడ్డుకున్నారని బీజేపీ నేతలు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్నారు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్న ఒక్కరు కూడా తిరంగా ర్యాలీలు జరిగిన దాడి ఘటనను ఖండించలేదన్నారు. దీనిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని నేతలు కోరారు.
వింగ్ కమాండర్ మోనికా సింగ్ ఏదైతే ఉందో, అదేవిధంగా సోఫియా ఖురేషి ఇద్దరు ఆడపడుచులు తోని ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా అయితే ఉన్నదో ఇద్దరు ఆడపడుచులతోని స్టార్ట్ చేసి ఉగ్రవాద స్థావరాలు అయితే ఉన్నాయో అన్ని ఉగ్రవాద స్థావరాల మీద ధ్వంసం చేసే ఘనత భారతీయ జనతా పార్టీ భారతదేశంది. భారతదేశం సైన్యము అనుకోకుండా ఎన్ని ఆయుధాలు ఉన్నాయో ప్రపంచంలో ఆశ్చర్యపోయే మేక్ ఇన్ ఇండియా ఆయుధాలతోని యుద్ధం చేయడం జరిగింది. అదేవిధంగా పాకిస్తాన్లో 11 ఎయిర్ స్టేషన్లో ఎయిర్ స్పేస్ ఏదైతే ఉన్నాయో 11 స్టేషన్లు ధ్వంసం చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. వాళ్ళు అదేవిధంగా ఏం చేశారంటే డ్రోన్లతోని మొత్తం డ్రోన్లతో గుజరాత్ మీద, పంజాబ్ మీద.
దేశంలో ఎక్కడ కూడా ఎంతో సెన్సిటివ్ ఏరియాస్లో కూడా ఎక్కడ తిరంగా యాత్ర పైన ఇంతవరకు దాడి జరిగినట్టుగా పెద్దగా రిపోర్ట్స్ లేవు, తెలంగాణలో కూడా లేవు. కానీ ఖమ్మంలో ఇలాంటి సంఘటన ఎందుకు జరిగింది? ఇవాళ అందరు కూడా ఆశ్చర్యపోతున్నారు. మరి ఇదేమైనా సైలెంట్ జోనా? ఇది ఎక్కడేమైనా స్లీపర్ యొక్క మరి శక్తులు యాక్టివేట్ అయినాయా? ఇవాళ ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించవలసిన అవసరం ఉంది. హైదరాబాద్ లాంటి సెన్సిటివ్ ఏరియాస్లోనే ప్రశాంతంగా తిరంగా యాత్రలు జరుగుతుంటే ఈ ఖమ్మంలో జరగడం ఏంది? ఇక్కడ Congress ప్రభుత్వంలో ముగ్గురు ప్రముఖ మంత్రులు ఉన్నారు. ఒక్కసారన్నా ఈ సంఘటన ఖండించిందా అని నేను అడుగుతున్నా. మీ అండ చూసుకొని కదా ఇటువంటి యొక్క శక్తులు రెచ్చిపోవడం, పైగా ఒక వర్గానికి కొమ్ము కాసే విధంగా మా పార్టీ పుట్టిందే.